Praise the Lord. ఈరోజు అక్టోబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. దేవుడు ఎంత గొప్పవాడు! శిరస్సు నుండి అరికాలి వరకు దేవుని సొత్తు. నాలుగు రోజుల నుండి భయంకరమైన జ్వరం, దగ్గు, కఫం, ఒళ్ళు నొప్పులు, జ ఇవన్నీ తట్టుకోలేకపోయా. ఇక్కడికి వచ్చి నేను నిర్బంధంగా మళ్ళీ వించిపేటకి వెళ్ళిపోతున్నా యేసు కృపా నిలయం నుండి. ఎందుకంటే బాగున్న వాళ్ళ మధ్యలో నేను కుయ్యో మొర్రో అని మూలగడం నాకు ఇష్టం లేదు. ఏదేమైనా కానీ ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలిగింది. ఆయన నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పాడు. కాబట్టి ఏది ఎలా ఉన్నా సరే దేవుని కోసం నేను ఇంత అనారోగ్యంలో, ఇంత ఎనభై ఏళ్ల వయసులో కూడా పాట పాడుతున్నా. పాడు Riya, sweet baby Riya singing now.
బంగారం అడగాలేదు, వజ్రాలు అడగాలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. ఆస్తులను అడగాలేదు, అంతస్తులు అడగాలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. నా కన్నీటిని తుడిచారయ్యా, సంతోషం తెచ్చాడయ్యా.
Yes,
నేను వెదకి రాలేనని నా కోసం వచ్చావయ్యా. నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడగాలేదు, వజ్రాలు అడగాలేదు, హృదయాన్ని అడిగాడయ్యా. అంతే.
చూసారా, శిశుర్వేత్తి పసురువేత్తి అంటారు. పిల్లలు దేవునితో సమానం. ఆర్ఐవైఏ అనే స్వీట్ బేబీ ఈ పాట పాడింది. అయినా జ్వరం అని నేను ఉసూర్మి అని కూర్చోకుండా ఇంచుమించు రాత్రిపూట కూడా బాగా ప్రార్థన చేసుకున్నాను. నా కుమార్తె, నా అల్లుడు గారు, నా మనవరాలు, వాళ్ళకి ఎలాంటి ఇటువంటివి జీవితం చూచాయిగా కూడా రాకూడదని కోరుకుంటూ నా వించిపేటకి గమ్యస్థానానికి బయలుదేరి వెళ్తున్నా. వీడియో చూస్తున్న మీరు, మీ కుటుంబం, మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.